Please do subscribe to Prajabheri News Channel.
శ్రీరామదూత గోకుల గోశాల ఫౌండర్ మెంబర్, ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్ జీ గారి మాధ్యమంగా ఈరోజు నాలుగో ట్రిప్ మన గోశాలకి వచ్చింది. గోపాష్టమి రోజు గడ్డి వీరితోటే మొదలైంది. మొత్తం నాలుగు ట్రిప్పులు ఇప్పటి వరకు శ్రీ వీరమల్లి రమేష్ జీ గారి మాధ్యమంగా మన శ్రీరామదూత గోకుల గోశాలకు వచ్చినాయి. గోమాత శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామి వారి పూర్ణ ఆశీర్వాదాలు వీరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై గోమాత, జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీరామదూత గోకుల గోశాల ఫౌండర్ మెంబర్, ఇందూర్ గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్ జీ గారి మాధ్యమంగా ఈరోజు గోపాష్టమి శుభ సందర్భంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు మొత్తం ఐదు ట్రాక్టర్ల గడ్డిని మనకు పంపించారు. ప్రత్యేక ధన్యవాదములు. గోమాత శ్రీరామదూత హనుమ శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామి వారి పూర్ణ ఆశీర్వాదములు ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీ వీరమల్లి రమేష్ జీ గారి మీద మరియు కమిటీ సభ్యులు, ఇందూరు గోసేవా సమితి కమిటీ సభ్యులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై గోమాత, జై గురుదత్త, శ్రీ గురుదత్త. సద్గురు సద్గురు సద్గురు. ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీరామదూత గోకుల గోశాల ఫౌండర్ మెంబర్ మాధ్యమంగా ఈరోజు మనకి మూడో ట్రిప్పు మూడు ట్రాక్టర్లు వచ్చినాయి. ఇప్పటి వరకు మొత్తం ఐదు ట్రాక్టర్లు మనకి పంపిస్తున్నారు. శ్రీ వీరమల్లి రమేష్ జీ గారికి ప్రత్యేక ధన్యవాదములు. మన గోశాలలే కాకుండా ఇంకొక యాభై నాలుగు గోశాలలకి వారు ప్రతి సీజన్లో కూడా గోగ్రాసాన్ని పంపిస్తున్నారు. గోమాతకు ఆహారం పెట్టడం అంటే సర్వదేవతలకు నైవేద్యం పెడుతున్నట్టే, ముప్పై మూడు కోట్ల దేవతలకి నైవేద్యం పెడుతున్నట్టే. కాబట్టి యాభై నాలుగు గోశాలకి మన ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు వారి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. గోమాత పూర్ణ ఆశీర్వాదములు. జై గోమాత, జై గోపాల్, జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ఇందూరు గో సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్జీ గారి మాధ్యమంగా మనకి ఈరోజు ఉదయం ఒక ట్రిప్ వచ్చింది. ఇది రెండవ ట్రిప్పు. ఇది రెండవ ట్రిప్పు. మొత్తం ఐదు ట్రిప్పుల గడ్డిని మనకి ఇందూరు గోసేవా సమితి తరఫు నుంచి పంపిస్తున్నారు. శ్రీ వీరమల్లి రమేష్జీ గారికి మరియు కమిటీ సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదములు. గోమాత శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామి వారి పూర్ణ ఆశీర్వాదములు. జై శ్రీరామ్, జై గోమాత, జై గురుదత్త, శ్రీ గురుదత్త. సద్గురు సద్ శ్రీరామదూత గోకుల గోశాల, చిన్నాపూర్ గ్రామం. మన శ్రీరామదూత గోకుల గోశాల ఫౌండర్ మెంబర్ మరియు ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్జీ గారి మాధ్యమంగా ఈరోజు గోపాష్టమి శుభ సందర్భంగా మొదటి ట్రిప్ గడ్డి స్టార్ట్ అయింది. ఒక ట్రాక్టర్ గడ్డి ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్జీ గారికి మరియు గోసే ఇందూరు గోసేవా సమితి, అడుజూడు అడుజూడు బేట పైన వైర్ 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 ఇందూరు గోసేవా సమితి కమిటీ మెంబర్స్కి ప్రత్యేక ధన్యవాదములు. గోమాత శ్రీ రామదూత హనుమ శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామి వారి పూర్ణ ఆశీర్వాదములు. జై శ్రీరామ్, జై గోమాత, జై గురుదత్త, శ్రీ గురుదత్త.